Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన SV Home Foods లో ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్తో వచ్చేసానండి. నేను ఇలా ప్యాకింగ్ చేసుకుంటూ ఈ సాంబార్ పొడిలో ఏమేమి వేసి తయారు చేశానో, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చెబుతానండి. ఈలోపు మీరేం చేయాలి? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సాంబార్ పొడిలో నేను కందిపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, మెంతులు, కరివేపాకు వేసి ఈ సాంబార్ పొడిని తయారు చేశానండి. ఈ సాంబార్ పొడితో సాంబార్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఫస్ట్ మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని ఉడికించుకుని అందులో చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్ పౌడర్లో వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని మరుగుతున్న చింతపండు రసంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకేమీ వేయనవసరం లేదండి, ఉప్పు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మరిగాక దీనికి సాంబార్కి తాలింపు వేసుకోవాలి. పప్పును ఉడికించే పని లేకుండా అప్పటికప్పుడు ఈ ఇనిస్టెంట్ సాంబార్ పౌడర్ తోటి సాంబార్ చేసేసుకోవచ్చండి. ఈ ఇనిస్టెంట్ సాంబార్ పౌడర్ మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఈ సాంబార్ పౌడర్లో నేను వెల్లుల్లిపాయ కానీ ఇంగువ కానీ వేయలేదండి. వీటిని అందరూ ఇష్టపడరు కాబట్టి నేను వేయలేదండి. కావలసిన వారు సాంబార్ తాలింపులో వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన SV Home Foodsలో ఇంకా చాలా చాలా రకాల హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవి ముందు ముందు వీడియోల్లో మీకు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని మిస్ కాకండి. Thank you for watching friends. Me Visalakshi.